Hi friends, welcome to Karthik A to Z vlog.
Hi friends, welcome to Karthik A to Z vlogs.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా ఛానల్కి అయితే fifty k సబ్స్క్రైబర్స్ అయ్యారు కాబట్టి చిన్నగా సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాము. మా మను కూడా మా ఇంటికి వచ్చాడు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా పిన్ని వాళ్ళ ఛానల్కి అయితే fifty k సబ్స్క్రైబ్స్ అయితే అయ్యారు. ఇప్పుడైతే కేక్ అయితే తెచ్చి చిన్న సెలబ్రేషన్ అయితే చేస్తున్నాము. ఇప్పుడైతే మా చిన్నన్నైతే కేక్ అయితే తీస్తున్నాడు. తీ చిన్నన్నయ్య.
మను కేక్ వైట్ తీసుకొచ్చారా?
బాబాయ్ తీసుకొచ్చింది పిన్ని.
చూడండి ఫ్రెండ్స్, మా ఛానల్ని అయితే సపోర్ట్ చేసిన వారందరికీ thank you.
చూ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా చిన్నన్నైతే ఆ కేక్ని అయితే కోస్తున్నాడు.
ఇప్పుడైతే
చూడండి.
ఎంత బాగుందో
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మమ్మీకి ఫస్ట్ పెడుతున్నాను కేక్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా తమ్మునికి పెడుతున్నా.
బిన్ను
తిను విన్ను.
ఎట్లున్నది చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి fifty k సబ్స్క్రైబర్స్ అయినాయి కదా. ఫిఫ్టీ కేకి మనం అయితే చిన్న కేక్ కోసినాం. హండ్రెడ్ కే అయినాకనైతే మనం ఫోర్ స్టెప్స్ కేక్ తెచ్చి కోద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే చిన్నగా చేసుకున్నాం సెలబ్రేట్.
దేవుడా.
మను వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్
లైక్
లైక్ చేయండి, షేర్
చేయండి,
చేయండి, షేర్
చేయండి, షేర్ చేయండి,
చేయండి,
చేయండి, కామెంట్ చేయండి,
కామెంట్
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి
చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం
సబ్స్క్రైబ్ మాత్రం
ఫ్రెండ్స్.
మర్చిపోకండి.
మర్చిపోకండి.